నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఎనభై మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనిషి యందు జిజ్ఞాస కలిగించువాడే ఉత్తమమైన గురువు. మనిషి యందు జిజ్ఞాసను ఘనత మీర కలుగజేయగలుగువాడే ఖచ్చితముగా ఉత్తమంబైన గురువగు ఉర్విపైన మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.